కళ్ళు తాగి తాగి మా వాళ్ళు చత్తాళ్ళు, దాకల్లో కూడా మేము చత్తాను. చెట్లలో పెడతాళ్ళు, పోయి కొట్టపోయి.
KomaramBheem ఆసిఫాబాద్ జిల్లాలోని పల్లెల్లో మద్యం విక్రయాలు భారీగా కొనసాగుతున్నాయి. పగలు రాత్రి తేడా లేకుండా మద్యం విక్రయాలు జరగడం వల్ల అనేక కుటుంబాల్లో కలహాలు వస్తున్నాయని గ్రహించిన మహిళలు మద్యపాన నిషేధం వైపు అడుగులు వేస్తున్నారు. కాగజ్ నగర్ మండలంలోని చింతగూడ గ్రామంలో ఉన్న బెల్ట్ షాపుల్లోకి వెళ్లి మద్యం సీసాలను బయటకు తీసుకొచ్చి రోడ్డుపై పడేశారు మహిళలు. మద్యం సేవించి ఇంటికి వస్తున్న భర్తలు తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని మహిళలంతా ఒక్కటై మద్యపానం నిషేధించాలని నిర్ణయం తీసుకున్నారు. గ్రామాల్లో ర్యాలీ నిర్వహించి మద్యపానం నిషేధించాలని హెచ్చరించారు. ఎక్సైజ్ కార్యాలయానికి వెళ్లి ఎక్సైజ్ అధికారులకు వినతి పత్రం కూడా అందజేశారు. తమ గ్రామాల్లో మద్యం నిషేధాన్ని చేపట్టడం జరిగిందని, ఇకపై తమ గ్రామాల్లో మద్యం అమ్మిన వారిపై చర్యలు తీసుకోవాలని పోలీసు అధికారులను మహిళలు కోరారు.
గిలాసులు ఎందుకున్నాయి? నాళీలలో పెడతాళ్ళు. కళ్ళు తాగి తాగి మా వాళ్ళు చత్తాళ్ళు, దాకల్లో కూడా మేము చత్తాను. చెట్లలో పెడతాళ్ళు, పోయి కొట్టపోయి. మేము సావ సావ కష్టం చేస్తాము, వాళ్ళు తాగి తాగి ఇదైతాళ్ళు. ఎక్కడ దొరికితే అక్కడ పెడతాళ్ళు. బొందలలో పెట్టి మీద చెత్తేస్తాళ్ళు. పెడతాళ్ళు. మాకేడ దొరుకుతుంది? కుటుంబ తాగి తాగి పేగులు ఖరాబ్ అయిపోతాయి.
బంద్ చేయాలి, గుడుంబా బంద్ చేయాలి, పత్తలాట బంద్ చేయాలి, అన్ని బంద్ చేయాలి. మాకు సౌలత్ ఉండాలి ఆడోళ్ళకి. ఎవరన్నా దుకాణంలో కళ్ళు అమ్మితే మేము పలగొట్టి వాళ్ళని కొట్టి మీ దగ్గరికి వస్తాం.
ఈ ఆపండి, మేము 5 నిమిషాలు వచ్చి పట్టుకోకపోతే అడగండి,
సరే సార్, తప్పకుండా సార్, మాకు సౌలత్ చెయ్యాలి. మీరు మస్తు మాకు ఘోష ఉన్నది చింతలో.
తప్పకుండా చేద్దాం.
అదే వాళ్ళు వచ్చి మీరు కంప్లైంట్ ఇస్తే వాళ్ళని పట్టించుకోవద్దు, మమ్మల్ని పట్టించుకోవాలి అంతే.